Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్న వారైతే ఈ రోజున గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల కోసం అయితే పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో 5,000 కోట్ల రూపాయలు అనేది అవి ఎప్పుడు ఇస్తారు అని చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే యాసంగి సీజన్లో కూడా మనకైతే పూర్తి స్థాయిలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అంటున్నారు. కేవలం 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే అందచేయడం అయితే జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయిందో దానికి సంబంధించిన డబ్బులు కూడా పూర్తి స్థాయిలో రైతులకైతే రాలేదని ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో రైతులు అయితే మాట్లాడుకుంటున్నారండి. అసలు ఏ విధంగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఆపడం అయితే జరిగింది, ఆపిన డబ్బులు మళ్ళీ ఇస్తారా ఇవ్వరని చాలా మంది రైతులు అయితే డౌట్లు అయితే పడుతున్నారు. కాబట్టి వాటన్నిటిపైన వచ్చేసి క్లారిటీ ఇస్తూ మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. బుధవారం రోజున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా మన తెలంగాణలో డబ్బులు ఇస్తున్నారు దాని గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చింది ఎవరంటే కాంగ్రెస్ ప్రభుత్వం అండి. గతంలో చూసుకుంటే రైతు బంధు పేరిట సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మార్చి, అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మార్చి, అప్పుడు సీఎం ఉన్నప్పుడు రైతు బంధు తీసుకురావడం అయితే జరిగిందండి. దాని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో 75,000 రూపాయలు, 75,000 ఏదైతే ఉన్నాయో 75,000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశామని మనకైతే చెప్తున్నారండి. దాంతో తోడు ఇప్పుడు చూసుకుంటే వానాకాలం సీజన్ అయింది, దాంతోపాటు యాసంగి సీజన్ కూడా ఆల్రెడీ అయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మాత్రం డబ్బులు ఇచ్చింది, 18,000 కోట్ల రూపాయలు నిజంగానే డబ్బులు జమ చేసిందా లేదా అని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో వాటిపైన మనం అయితే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. ముందుగా చూసుకుంటే రైతు భరోసా పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే 2025 జనవరి 26వ తారీఖున ప్రారంభించడం అయితే జరిగిందండి. జనవరి నెల అంటే మన రైతులకైతే యాసంగి సీజన్ సంబంధించిన పంటలు అయితే మళ్ళొక్కసారి వేస్తాం కాబట్టి దానికి సంబంధించిన పెట్టుబడి సాయం కింద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. దాంట్లో కూడా చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు 1, 2, 3, 4 ఎకరాలు కలిగిన, 4 నుంచి 4.5 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే గ్రౌండ్ లెవెల్లో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయని చాలా మంది రైతులు అయితే చెప్తున్నారు. దాంతోపాటు మనం కూడా స్వయంగా చూడడం అయితే జరిగిందండి. 5 ఎకరాలు కలిగిన రైతులు కూడా మనమైతే ఎక్కడ చూడలే డబ్బులు వచ్చాయని. దాంతోపాటు కొంతమంది కొన్ని కొన్ని జిల్లాల నుంచి రైతులు కూడా చెప్తున్నారండి, అంటే మాకంటే మాకు రాలేదని. సో ఆ డబ్బులు ఏదైతే పాత బకాయిలు ఉన్నాయో అవి కూడా ఆపేశారు. దాని తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తూ చేస్తూనే వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయితే అయ్యిందండి. జూన్ 5వ తారీఖు నుంచి మళ్ళొక్కసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఈసారి అయినా పాత బకాయిలు కల్పిస్తారేమో అని చాలా మంది రైతులైతే అనుకున్నామండి. అనుకున్న విధంగా జరిగితే బాగునే ఉండేది, కానీ ఆ విధంగా జరగలేదని ఇప్పటికే చాలా మంది రైతులైతే అంటున్నారు. సో దానికి కూడా తోడు చూసుకుంటే రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయలు చెప్పి వానాకాలం సీజన్కు మళ్ళీ 6,000 రూపాయలు చేయడం అయితే జరిగింది. దీంట్లో కూడా చాలా మంది రైతులైతే డిసప్పాయింట్ అయితే అవ్వడం అయితే జరిగిందండి. ఎందుకంటే గతంలో ఒక మాట ఇచ్చారు, మాట ప్రకారం ఇస్తే బాగుంటుందేమో అని ఈసారి అనుకుంటే, ఈసారి కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చింది కదా సంవత్సరానికి, మేము ఇంకో 2,000 రూపాయలు కలిపి 12,000 రూపాయలు ఇస్తున్నామని చెప్తున్నారండి. కాకపోతే ఎలక్షన్ ముందు 6 గ్యారెంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో వాటిలో వచ్చేసి ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అంటే డైరెక్ట్గా 5,000 రూపాయలు పెంచుతున్నాం అని చెప్పారండి. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే 2,000 రూపాయలు మాత్రమే పెంచడం అయితే జరిగింది. ఆ పెంచిన డబ్బులు కూడా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే పూర్తి స్థాయిలో వచ్చాయంటే పూర్తి స్థాయిలో రాలేదండి. ఇంకొక 5,000 కోట్ల రూపాయలు అయితే పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ డబ్బులు అనేది మళ్ళొక్కసారి విడుదల చేస్తున్నట్టు ఈ రోజున అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అప్డేట్ ఏంటంటే ఆగస్టు 15వ తారీఖున కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు. దాంతోపాటు పాత బిల్లులు ఏదైతే బకాయిలు అయితే ఉన్నాయో వాటిని కూడా మళ్ళొక్కసారి విడుదల చేస్తున్నట్టు చెప్తున్నారు. కాబట్టి ఈసారి ఆగస్టు 15వ తారీఖున మనకి మన పథకాలకు సంబంధించిన పాత బకాయిలు వస్తున్నాయండి. దీంతో తోడుగా మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. 15వ తారీఖున ఎంతమంది రైతులకైతే వచ్చిందో వాటి గురించి మనమైతే వచ్చిన తర్వాత డబ్బులు తెలుసుకుందాం. కాబట్టి సో దాంతో తోడు ఇంకా ఏదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మన తెలంగాణలో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే స్కీమ్ సంబంధించి మనం షేర్ చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.